పోయిందంటే టైర్ కింద పడిపోయి ఉంటుంది అంతే. ఎన్ని ముక్కలు అయిపోయి ఉంటాయి.
బేరింగ్.
బేరింగ్ నీకు అసలు మెత్తంగా తెగిపోతాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మన బండితో పత్తిలో గుంటకు తోలడానికి అయితే వచ్చాను. వచ్చి ఒక 4 సార్లు అనేవి తోలంగానే మనకి ఫ్రంట్ టైరు రైట్ సైడ్ టైర్లో అయితే పెద్ద బేరింగ్ అనేది కొట్టేసింది. ఇది పెద్ద బేరింగ్ కాబట్టి టైర్ అనేది షేక్ ఇస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా పని చేయలేను. సో అందుకని టైర్ని కొంచెం లిఫ్ట్ అయితే చేసేసి ఒక ఇలా 2 బోల్ట్లు పెడితే మనకి బేరింగ్ పోయిన టైర్ అనేది నేలకి తగలదు. నేలకు తగలకుండా అయితే మనం మెకానిక్ వర్క్ అయితే వెళ్ళొచ్చు. సో ఆ విధంగా అయితే సెట్ చేసుకొని అయితే నేను బండిని అయితే మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళాను. మెకానిక్ అంటే మెకానిక్ కాదు, మా సీనియర్ డ్రైవర్ ఒక అతను ఉన్నాడు, అతనైతే రిపేర్ చేస్తాడు. చూస్తున్నారు కదా, మన బండి టైర్ అనేది నేలకి తగిలి తగలనట్టు వెళ్తుంది. ఒక్కో దగ్గర అయితే నేలకు తగలదు. సో ఫైనల్గా అయితే బండిని అయితే ఇంటికి తీసుకొచ్చేసాను. మా సీనియర్ డ్రైవర్ అయితే వచ్చేసి బేరింగ్లు అనేవి అతనే తెచ్చాడు. తెచ్చి ఓపెన్ అయితే చేశాడు. చేస్తే గ్రీజ్ అనేది అసలు ఏం లేదు, పూర్తిగా డ్రై అయిపోయింది. డ్రై అయిపోయి గడ్డ కట్టుకోపోయింది. మన బండికి బేరింగ్లు అనేవి ఒక 1 మంత్ ముందే మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళి అయితే చెక్ చేయించాను. చెక్ చేపిస్తే అతనేమన్నాడంటే, మీది బురదలో తిరగటం లేదు కదా ప్రస్తుతానికి బండి, సో అందుకనైతే మీ దానికి బేరింగ్లు అయితే పోవు అన్నాడు. నాకు అనుమానంగా ఉండే చూపించాను, కానీ అతను ఆ మాట చెప్పాడు. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది. నేను అనుకున్న రైట్ సైడ్ టైర్కే బేరింగ్ అయితే పోయింది. ఫస్ట్ అయితే కప్పు ఒకటి తీసుకున్నాక దాని తర్వాత అయితే ఒక పెద్ద బోల్ట్ ఉంటుంది. ఆ బోల్ట్ ఓపెన్ చేసుకోవాలి. ఆ బోల్ట్కు ముందు ఒక చిన్న పిన్ అనేది ఉంటుంటుంది. ఆ పిన్నును కూడా తీసి తర్వాత అయితే ఆ బోల్ట్ని తీసేస్తే మనకి టైర్ అయితే బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. సో వచ్చాకైతే దీన్ని మొత్తాన్ని అయితే నీట్గా పాత గ్రీజ్ ఏదైతే ఉందో అది బాగా డ్రై అయిపోయి హార్డ్ అయిపోయి ఉంటుంది. దాన్ని అయితే పూర్తిగా అసలు ఏం లేకుండా క్లీన్ చేసేయాలి. మనకి వేస్ట్ ఆయిల్ ఏదన్నా ఉంటే దానితో అయితే నీట్గా కడుక్కుంటే ఇంకా బెస్ట్. అలా లేని పక్షంలో ఇలాగైతే నీట్గా ఒక వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకొని మొత్తం ఏం లేకుండా నీట్గా తీసేసుకోవాలి. తీసేసుకొని దీనికైతే గ్రీజ్ అనేది బాగా ఎక్కువ పెట్టాలి. దానికి ఎంత పడుతుందో అంత పెట్టాలి. గ్రీజ్ అనేది ఎంత ఉంటే మనకి బేరింగ్లు అనేవి పోకుండా ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. సో అది క్లీన్ అయితే చేసుకున్నాక మనకి అదేవిధంగా మనకి రిమ్ములో ఉంది కదా హోలు, ఆ హోల్లో కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి.
ఎన్ని ముక్కలు అయిపోయి ఉంటాయి బేరింగ్ నీకు అసలు మెత్తంగా తెగిపోతాయి.
బేరింగు.
ఇది ఒక్క దూరం జాగ్రత్తగా తీసుకోవాలి. అన్ని పులుకులు పులుకులు అయిపోయి ఉంటాయి.
నేనైతే ఎప్పుడూ బేరింగ్ అయితే మార్చలేదు. ఈసారి అయితే మా సీనియర్ డ్రైవరు మార్చాడు. సో అతను ఏం చెప్తున్నాడంటే బేరింగ్ అనేది పోయినాక లోపల బేరింగ్ అనేది పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. అవి పగిలిపోయినప్పుడు మనం చేపెట్టి ఎలాగంటే అలా కలిపెట్టకూడదు. అలాగని మనం చేస్తే మనకి ఆ బేరింగ్ పగిలిపోయిన బేరింగ్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది, అదైతే తెగే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనైతే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. సో అదేవిధంగా మనం ఇప్పుడు ఈ హోల్లో కూడా అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. పాత గ్రీజ్ అనేది ఏమీ ఉండకూడదు. మనం క్లీన్ చేయాల్సినవి అన్నీ అయితే పూర్తిగా అయితే క్లీన్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మన కొత్త బేరింగ్లకైతే గ్రీజ్ పెట్టుకొని ఎక్కించుకోవాలి. దానికంటే ముందైతే మనకి దీనికి ఒక సీల్ అనేది ఉంటుంది. ఆ సీల్ వేసుకున్నాక తర్వాత మనం బేరింగ్ పెట్టుకొని ఆ తర్వాత టైర్ ఎక్కించుకోవాలి. సో దానికైతే ఫస్ట్ అయితే గ్రీజ్ డబ్బా ఓపెన్ చేస్తున్నాడు మా సీనియర్ డ్రైవరు. ఇప్పుడైతే మనకి టైర్ని హోల్డ్ చేస్తుంది కదా, ఈ రాడ్కైతే గ్రీజ్ అనేది బాగా పోస్తున్నాడు. తర్వాత దానికి ఒక కోన్ ఉంటుంది, కోన్ అయితే ఎక్కించాలి. అంటే సీల్ ఉంటుంది, మనకి గ్రీజ్ అనేది బయటికి రాకుండా అది ఆపిపెట్టేస్తుంది. సో సీల్ అయితే ఎక్కిస్తున్నాడు. ఇదైతే డబల్ కోన్ ఇది. సో దీనికైతే డబల్ కోన్ అనేది ఎక్కడం లేదు. సో అందుకనైతే మళ్ళీ సింగిల్ కోన్ అయితే ఎక్కించి అయితే టైర్ని అయితే సెట్ చేద్దామని అని చెప్పాడు. సో అందుకని ఇంకా చేసేది ఏం లేక దీనికైతే సింగిల్ కోన్ ఎక్కించాము. కానీ డబల్ కోన్ అయితే ఇంకా బాగుండేది, ఇంకా నాదైతే ఎక్కలేదు, దానికి సూటబుల్ అవ్వలేదు. సో అందుకని సింగిల్ కోన్ ఎక్కించాడు. ఎక్కిచ్చేసిన తర్వాత మళ్ళీ బేరింగ్లకి అయితే గ్రీజ్ అనేది ఎక్కిచ్చేసి, గ్రీజ్ అనేది ఎంత ఎక్కువ పెడితే మనకి బేరింగ్ లైఫ్ అయితే ఎక్కువ ఉంటుంది. అదే మనం గ్రీజులో కానీ ఏమాత్రం తగ్గించినా కూడా బేరింగ్కి లైఫ్ అనేది ఉండదు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా వీడియో, మీకు ఏమాత్రం ఇన్ఫర్మేషన్గా ఉన్న మన tractor డ్రైవర్లకి దయచేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే కొట్టండి. సో ఇంకా ఫస్ట్ అయితే గ్రీజ్ పెట్టుకున్నాక పెద్ద బేరింగ్ అయితే ఎక్కించాడు. తర్వాత నెక్స్ట్ టైర్ పెట్టాక మళ్ళీ చిన్న బేరింగ్ అయితే ఎక్కించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న బేరింగ్ కూడా గ్రీజ్ అనేది ఫుల్గా ఎక్కించుకోవాలి. గ్రీజులో మాత్రం కాంప్రమైజ్ అయితే అసలు అవ్వకూడదు. గ్రీజులో కాంప్రమైజ్ గానైతే మనం మళ్ళీ మన బేరింగ్ అనేది కొట్టేయడం అయితే ఖాయం.
రెండు బేరింగ్లకి గ్రీజ్ ఎక్కించుకున్నాక ఇప్పుడైతే మన టైర్ ఉంటుంది కదా హోలు, ఆ హోల్లో కూడా అయితే గ్రీజ్ అనేది ఫుల్గా పట్టించాలి. ఏమాత్రం కాంప్రమైజ్ అయితే కాకూడదు. ఈ విధంగా గ్రీజ్ ఎక్కించుకున్నాక ఇప్పుడు మనమైతే టైర్ని ఎక్కించుకోవాలి. టైర్ని అయితే ఎక్కించేసి బోల్ట్ అయితే ఫిట్ చేసేసాడు. టైర్ని ఎక్కించే టైంలో అయితే నేనే టైర్ ఎక్కించాను కాబట్టి వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే బోల్ట్ అనేది బిగించేసి పిన్ కూడా అయితే పెట్టేసాము. అలాగే అవతల సైడ్ ఏమన్నా గ్రీజ్ అనేది ఎక్కువ వచ్చిందా అని చెక్ చేస్తున్నాను. గ్రీజ్ అయితే ఏం రాలేదు. ఈ వర్క్ అంతా అయితే నైట్ టైం చేసాము ఫ్రెండ్స్. మళ్ళీ రేపు ఉదయాన్నే మళ్ళీ బండికి వర్క్ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా తప్పనిసరిగా అయితే నైట్ అయితే చేసేసాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ముందర చక్రాలకి ఎప్పుడైనా చిన్న బేరింగ్ అనేది కనుక కొట్టేస్తే మనకి టైర్ అనేది నిలవదు, టైర్ అనేది బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదే పెద్ద బేరింగ్ అయితే రాదు. సో అందుకని చిన్న బేరింగ్ పోయినప్పుడు బండిని అయితే అక్కడే ఆపేసేయాలి ఫ్రెండ్స్. వీలైతే బేరింగ్ పోయిన టైర్ని అయితే కొంచెం మోపు చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ మెకానిక్ దగ్గరికి వెళ్ళొచ్చు. అలా లేని పక్షంలో మనకే వీలైతే బేరింగ్లు అనేవి తెచ్చేసి మనమే అయితే సెట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, బేరింగ్ అనేది ఏ విధంగా మార్చాలనేది ఒక ఐడియా అయితే మీకు కూడా వచ్చిందనుకుంటాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే బేరింగ్లు అనేవి మన ఫ్రంట్ వీల్కి అయితే మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే subscribe చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకైతే మీ అందరికీ thank you friends. వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.